ఫ్రెండ్స్, మహాశివరాత్రి మంచిగా జరుపుకున్నారా? ఇక మరి మేము ఎట్లా జరుపుకుంటున్నామో చూడుర్రి. ఇక మంచిగా బియ్యం పోసినా, మంచిగా అద్దం పెట్టినా, అద్దాన్ని నీట్గా తుడుచుకొని మంచిగా మూడు బొట్లు పెట్టాలి అడ్డంలా, ఎందుకంటే శివుడికి ప్రతిరూపం. ఇక నేనైతే ఆకుపచ్చ జాకెట్ పీస్ వేసుకుంటున్నా. మనం ఏ పండగలకైనా శుభకార్యాలకైనా గ్రీన్ కలర్ వాడతాం కదా, అందుకని ఆకుపచ్చది వేసుకోవాలి. ఇక చూడండి ఫ్రెండ్స్, నేను ముకుళ్ళు ఉదిస్తున్నా, జాగారం ముకుళ్ళు. అంటే వీటినే జాగారం ముకుళ్ళు, జాగారం కంచుళ్ళు అంటారు. ఇక నేనైతే ఇప్పుడు ఎప్పటి నుండి ఉపవాసం ఉంటున్నానో శివయ్యకి అప్పటి నుండి కూడా ఇట్లా మట్టి జాగారం ముకుళ్ళు తీసుకుంటున్నా. నా దగ్గర ఇత్తడి కూడా ఉన్నాయి, కానీ అయినా పెడతలేనన్నమాట, ఇవే పెట్టుకుంటా. ఎందుకంటే అప్పుడే నాకు మనసు నిండా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. ఇట్లా ముద్దుగా పసుపుతోని మంచిగా ఉదించుకోవాలి. ఇక బియ్యం పోసి పసుపు కుంకుమ వేసిన. ఇక అట్లనే ఇప్పుడు ముకుళ్ళకు మంచిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటాం అన్నట్టు. ఎంత మంచిగా అంటే అంత మంచిగా మనం మట్టితో తీసుకున్న ముకుళ్ళను ఉదించుకుంటే చాలా మనకి పండగ ఉట్టి పడుతుంది అన్నట్టు, అంత మంచిగా అనిపిస్తుంది జాగరణ. ఇక ఇట్లా మంచిగా రెండు ముకుళ్ళు ఉదించుకున్నా, పుదించి ఇక్కడ పెట్టుకున్నా. మరి మీరు కూడా జాగారం ముకుళ్ళు మట్టి పెట్టారా, లేకుంటే మన ఇష్టం అండి. ఇప్పుడు వెండి కూడా పెట్టవచ్చు, రాగి, ఇత్తడి అన్నీ ఏదైనా పెట్టవచ్చు. కామెంట్ చేయండి. ఇక ఇట్లా మంచిగా దేవుళ్ళనైతే నేను పాలతోని పాలతోని గంగ నీళ్ళతోని కడిగి పెట్టిన. ఇక పసుపు కుంకుమ వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు నూనె పోయాలి కదా మనం జాగరణ కోసం. మంచిగా విభూది స్పెషల్ కదా, మరి శివయ్య అంటేనే మనకి విభూది అన్నట్టు. తప్పకుండా ఇవాళ గుడికి పోతే కూడా మనకి అక్కడ ఏం పెడతారు, విభూదే పెడతారు కదా ఫ్రెండ్స్. ఎప్పుడు పోయినా శివుడి గుళ్ళే విభూదే పెడతారు. అందుకని మంచిగా అడ్డంలో రెండు బొట్లు పోసి నూనె పెడుతున్నా, రెండు బొట్లు పెట్టినా మంచిగా. ఇక నూనె జాగరణ నూనె పోయడం అనేది స్పెషల్ ఎవరికైనా మనకి మహాశివరాత్రికి. ఇంట్లో వాళ్ళందరం పోస్తాం, మీరు కూడా మీ కుటుంబ సభ్యులు అందరూ పోస్తారా లేకుంటే ఒక మీరే చేస్తారా, కామెంట్ చేయండి. ఇక మేమైతే అందరం పోస్తాం. ఇక వత్తి అయితే చాలా మనం ప్రత్యేకమైంది, ఎందుకంటే జాగరణ రెండు రోజులు వెలుగుద్ది ఫ్రెండ్స్ దీపం. ఎప్పుడైనా నేను నేను ఎప్పుడు ఉపవాసం పట్టుకున్నానో అప్పటి ఉంది రెండు రోజుల కంటే ఎక్కువనే వెలుగుద్ది కానీ తక్కువ లేదు. అందుకనే వత్తి మాత్రం మా వారు చేశారు. ఇక మనకు శివరాత్రి పండుగ వచ్చిందంటేనే ఇవన్నీ దేవుడికి అలంకరించుకుంటాం. పండ్లు మంచిగా కందగడ్డ, దోసకాయలు, అన్ని రకాల ఫ్రూట్స్ ఏదైనా కూడా. మన ఊర్లో ఉన్న వాళ్ళైతే దోసకాయలు, కందగడ్డ పెడతారు, మక్క కంకులు పెడతారు. ఇక మనకు అందుబాటులో ఉన్న వల్ల అన్నీ పెట్టుకోవాలి దేవునికి. అన్నీ పెడితేనే మంచిగా అఖండంగా మహాశివరాత్రి అద్భుతంగా అనిపిస్తుంది. ఇక దోసకాయలు, కందగడ్డ, ఇక అరటిపళ్ళు, ఇంకా సంత్రకాయలు ఉన్నాయి, అంగూర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా దేవునికి పెడతాము. ఇవన్నీ కూడా దేవునికి మంచిగా పెట్టి ఇక మహాశివరాత్రి అంటేనే అన్ని పండగలకేమో కానీ నిండొక పొద్దు దండొక పొద్దు అంటారు కదా. ఇక మీరు చూస్తున్నారు ప్రత్యేకమైనవి మహాశివుడికి ఇవేంటి చూడండి మీరు, గోగి పూలు, గోగు పూలు అంటే మోతుకు చెట్టుకు పూస్తాయి ఇవి. మనం విస్తారాకులు భోజనం చేస్తాం చూడండి, ఒక్క పొద్దులు ఇడుస్తాం, అవి గోగు పూలు చాలా చాలా స్పెషల్ అన్నమాట. ఇవైతే మనం ఎన్ని రోజుల ముందు నుండో ప్రీతిగా చూస్తుంటాము గోగు తెచ్చుకోవాలి అని. మనకి ఇవి చాలా ఇప్పుడు సిటీలో అయితే ఫుల్ దొరుకుతున్నాయి, రాసులు రాసులు పోసి అమ్ముతారు. అందుకని మస్తు ఇక దేవునికి అయితే అంగూర్లు పెడుతున్నా. గోగు పువ్వు అనేది చాలా ప్రత్యేకమైందని చెప్తారు శివుడికి. ఇక ఏంటంటే ప్రతిదీ కూడా జాగరణ చేసేటప్పుడు కొందరైతే గుడి దగ్గరికి పోయి కూడా జాగరణ చేస్తారు. ఇక అన్నీ పెట్టినాం దేవునికి, మంచిగా కంకణం కట్టుకుంటున్నా. ఇక మా వారు కడుతురు కంకణం నాకు. ఇక చక్కగా కంకణం పండగ ఇట్లా ఉట్టి పడుతుందంటే కంకణం కట్టుకున్నాకనే పండగ అంటే వాతావరణం వస్తుంది. ఎందుకంటే ప్రతి పండగ కూడా ఒక అద్భుతం మన అయితే. ఇక చక్కగా కంకణాలు అందరం కూడా కుటుంబ సభ్యులం కట్టుకోవాలి. పోను పోను వీడియో మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అందరం జాగారంలో నూనె పోస్తాం, కంకణాలు కట్టుకుంటాం, చాలా బాగుంటుంది. చూడండి వీడియో మంచిగా ఉంటుంది ప్రతి క్షణం. ఇక మా వారికి కంకణం కడుతున్నాను. ఇక నేనైతే దండొక్క పొద్దు అంటే నిండొక్క పొద్దు దండొక్క పొద్దు అని మా అమ్మ అంటుండే. ఇక ఇప్పుడైతే మనం ఉపవాసం కదా, ఉపవాసం అంటే పాలు నీళ్లు తప్ప ఏం తీసుకోము ఆహారం. ఇక మంచిగా కొబ్బరికాయలకు కూడా బొట్లు పెట్టుకున్నా, ఆడ పెట్టిన ఫ్రెండ్స్. ఇక నేను ఇప్పుడు మంచిగా పాలతోని పాలతోని దేవతలను కడుక్కున్నాను మంచిగా ఫోటోలు, ఇవి శివుడిది విగ్రహాలు, పాలు నీళ్ళు ఇంకా గంగా జలాలు వీటన్నిటితో మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఇక మంచిగా శివుడికి విభూది పెట్టి ఇగో మన దుర్గాదేవి అన్నమాట, నాకు కలశం అన్నమాట. దుర్గాదేవిని మంచిగా పసుపు కుంకుమతో అలంకరించుకొని ఇక ఇక్కడ మీరు చూస్తారు ఇప్పుడు కృష్ణయ్యని. మొన్న మన మధురమైనప్పుడు తెచ్చినాం కదా, ఇక ముద్దుల కృష్ణయ్య, అల్లరి కృష్ణయ్య మీరు చూస్తున్నారు చూడండి ఎంత బాగున్నాడు కదా. ప్రతిష్ట చేస్తున్నా ఈరోజు ఇక, ఎందుకంటే మంచిగా దేవుని దగ్గర జాగరణ చేసిన తర్వాత మనం మనం పూజ చేసే టెంపుల్లో పెట్టుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది అన్నట్టు. అందుకని కృష్ణయ్యని ఇలా జాగరణలో ఉంచుతున్నాం అన్నమాట. ఇక చక్కగా ఇక ఇట్లా అన్ని దీపాలు పెట్టుకొని ఇక మంచిగా అన్ని దేవునికి రెడీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక మహాశివుణ్ణి అయితే మనం ఇప్పుడు ఎక్కడ పెడతానో చూడండి. ఇక ఇట్లా అద్దం ముందు మంచిగా కొంచెం ఎత్తులో పెడతాము మనం. ఇక ఇట్లా అంటే శివునికి ప్రతిరూపం ఇక్కడ మా చెప్పాల్సింది శివలింగం. మనం శివలింగానికి ఇప్పుడు శివలింగం ఎట్లనో మనకు ఎంత భక్తితో చూస్తామో ఇప్పుడు జాగారం ముకుళ్ళు కూడా మనకి శ్రేష్టం అన్నమాట. ఇక మంచిగా బొట్టు పెట్టుకున్నాను శివయ్యకి, మంచిగా పసుపు కుంకుమ వేసిన. ఇక ఇక్కడ పసుపు కుంకుమ వేస్తున్న దేవతలకి. ఇక చిన్ని కృష్ణయ్యకి అయితే చిన్నగా మెల్లగా పెట్టాలి బొట్టు కదా. ఇక మా పిల్లలకి చాలా ఇష్టం కృష్ణయ్య అంటే, ఎంత అంటే ఇక కొంచెమే పెట్టమ్మా, కొంచెం కొంచెం పెట్టు అంటున్నారు. ఇక అంత చక్కగా మంచిగా మహాశివరాత్రి అయితే మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్.
చూడండి, ఇక దీపం వెలిగించడమే. ఇక దీపం వెలిగించిన తర్వాత ఇక అందరూ మనకి జాగారం ముకుట్ల నూనె పోస్తారు అన్నట్టు. ఇక చక్కగా దీపం ముట్టిస్తున్నాను. ఇక మనం ఎన్ని మీరు హారతి దీపం, మనకి జాగరణ దీపం, ఇక అన్నీ మనకు నచ్చినట్టు పూజ చేసుకోవచ్చు. అంత ఎంత మనకి ఓపిక ఉంటే అంత మంచిగా దేవుడు మనకు అంత మంచిగా చేస్తాడు. ఇట్లా మనం అగరబస్తీలు పెట్టుకొని ధూపాలు అన్నీ పెట్టిన ఎంత అంటే ఓపిక కాన చేసుకోవాలి. ఎంత శ్రేష్టంగా మనం ఉపవాసం ఉంటాం. అన్నిట్లల్లో కంటే మహాశివరాత్రి చాలా చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత దీక్షతో మనం ఉపవాసం ఉంటాం కదా. అన్నీ వేరే వేరే పండగలకంతా ఒకసారి భోజనం చేయడము అది జరుగుతుంది. కానీ ఈ దేవుడికి మాత్రం, మనం శివుడికి మాత్రం ఆ రోజు అంటే కొందరు, అందరు ఉండరు. అందుకని నేనైతే ఆ రోజు నీళ్ళు పాలు తప్ప ఏం తీసుకోను. ఇక చూడండి దేవుడికి ప్రసాదాలు ఏం ప్రసాదాలు చేశానో చూడండి. నేనైతే ఐదు రకాలు చేశాను ప్రసాదాలు. ఏంటంటే నువ్వులు, పల్లీలు, కుడుకలు, కొంచెం అంత పెసాళ్ళు, ఇంకా అక్కడ మక్క కంకులు ఉన్నప్పుడు మక్కయ్య కూడా చేసేదాన్ని. ఇవాళ ఇగో ఇన్ని రకాలు మంచిగా దేవుడికి నైవేద్యాలు. ఎందుకంటే మనం కుడుక తీసినాక కుడుకది కూడా అవుతుంది, పప్పు చక్కెర ఇట్లా అన్నీ పెట్టుకోవచ్చు. మీకు ఇవన్నీ చేసే ఒకవేళ టైం లేకపోతే మనకు పప్పు చక్కెర ఇంకో రెండు రకాలు అట్లా ప్రసాదం చేసి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక మనం ఏంటంటే ఇష్టంతో మనం ఓపిక కాన దేవుళ్ళకు పెట్టినప్పుడు మంచిగా అన్ని రకాలుగా ఇట్లా ధూపాలు అయితే మంచిగా వెలుగుతున్నాయి. అన్ని రకాల ప్రసాదాలు పెట్టుకోవాలి. దేవుడు బాగున్నాడా ఫ్రెండ్స్? మంచిగా అలంకరించుకున్నాం చూడండి, బాగున్నాడు కదా, ఎంత బాగున్నాడో. జాగారం అంటే శ్రేష్టాతి శ్రేష్టం, ఎందుకంటే నిష్ఠతో చేయాలి, అటు ఇటు మాటలు కాదు. జాగరణ అంటేనే చాలా ఎంత అంటే అంత సత్యమైందన్నమాట. ఇక చక్కగా నేను ఇప్పుడు కాదు చాలా సంవత్సరాల నుండి ఉపవాసం ఉంటున్నాను అన్నమాట. ఇక నూనె అయితే అందరూ పోస్తుర్రు. ఇక చూడండి మా పాప పోస్తుంది. ఇక అందరు పోసేది, అందరూ జాగారం ముక్కుట్ల నూనె పోసిన తర్వాత ఇక మంచిగా కొబ్బరికాయ కొట్టి మనస్ఫూర్తిగా మన మనసులో ఏమున్నాయో అవన్నీ కూడా ఇక్కడ సంకల్పాలు చెప్పుకోవాలి. ఎందుకంటే మన మనసులో ఉన్న ప్రతిదీ కూడా మనం దేవుడికి మొక్కుకొని ఇక కొబ్బరికాయ కొడుతున్నా ఫ్రెండ్స్. ఇక మంచిగా అంటే మంచిగా కొబ్బరికాయ కొట్టి తీర్థం పెడితే ఇక ప్రసాదం పంచవచ్చు. మనం ఏంటంటే మహాశివరాత్రి అంటే ఎంత అద్భుతమైందంటే మా మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గర మనకి ఈరోజు నైట్ పోయి అంటే ఒకరోజు ముందు నైట్ వచ్చి తెల్లవారి జాగరణ వేసుకొని వస్తారు. ఇక నేనైతే మంచిగా దేవుడికి మనస్ఫూర్తిగా హారతి ఇచ్చి మొక్కుకుంటున్నా. ఎందుకంటే జాగరణ అంటే ఏంటిదంటే, జాగరణ ఉపవాసము అంటే అర్థం ఏంటంటే మన లోపల ఏమైనా కూడా కొన్ని ఏమన్నా నెగిటివ్స్ ఉన్నా కూడా ఈ మహాశివరాత్రి రోజు అంటే మనకు మన నెగిటివ్స్ అంటే మనకు వచ్చే ఏమన్నా చెడు ఆలోచనలు కానివ్వండి, అలాంటివి ఏ ఉన్నా కూడా ఇందులో మనం వదిలేయాలి జాగరణ ఉపవాసం ఉన్న రోజు. ఇక మంచిగా నూనె అయితే అందరం పోసినాం జాగారం ముకుట్ల. ఇక ఇప్పుడు కూడా పోస్తుండ్రు ఇంకా. ఇక పిల్లలు మా వారు అందరూ మంచిగా ముకుట్ల నూనె పోసి ఇక కంకణాలు ఇంకా కట్టుకున్న వాళ్ళందరం అందరం కూడా కంకణాలు కట్టుకోవాలి. ఇక పాప కంకణం కడుతున్నా. ఏ పండగ అయినా కూడా మనకి కంకణం కట్టుకున్నప్పుడు ఎంత మంచిగా అనిపిస్తుంది మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్, అంత హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఎందుకంటే పండగ మనకి వాతావరణం వస్తుంది అన్నమాట. ఇక కంకణాలు కట్టుకొని మంచిగా మస్తు అంటే మస్తు మంచిగా జరుగుతుంది. ఈరోజే గుడికి పోయి వచ్చిన కదా, ఇక నూనె పోస్తూనే ఉన్నారు ఇంకా జాగారం ముకుట్ల. అందరం పోయాలి కదా, పిల్లలు మా వారు అందరూ పోసిరుగా హారతి ఇస్తున్న దేవునికి కొబ్బరికాయ కొట్టిన కనుక హారతి ఇస్తున్నా. చక్కగా హారతి అప్పుడు నాకు మహాశివుడికి మనస్ఫూర్తిగా హారతి ఇచ్చి ఇక ఆయనకి ఏంటంటే మనము హారతి ఇచ్చినప్పుడు ఎంత తృప్తిగా ఉంటామో అంత సంకల్పం చేసుకోవచ్చు మన మనసులో. దేవుడికి హారతి ఇచ్చాను ఫ్రెండ్స్. ఇక హారతి అందరం తీసుకొని, ఎందుకంటే జాగరణ ఏ టైంలో ముట్టించాలో అప్పుడే మనం ఉండాలన్నమాట, బాగా లేటు కూడా కావద్దని. మరి మీరందరూ కూడా జాగరణ ఇంట్లోనే చేశారా, మరి గుడి దగ్గరికి వెళ్ళి చేశారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అట్నే మన మన శివయ్యను మేము ఎట్లా పూజించుతున్నాము అని కూడా కామెంట్ చేయండి. ఇక చక్కగా మంచిగా అంటే మంచిగా ఉంది జాగరణ, మీకే మీ అందరి కోసమే అన్నమాట. మన సబ్స్క్రైబర్లు అందరూ చల్లగా ఉండాలని హారతి చూపించారన్నమాట. శివయ్యకు చూపించి ఇంకా మీకు చూపించానన్నమాట. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా నేను ప్రతిరోజు కూడా అందరం బాగుండాలని కోరుకుంటాను. ఇప్పుడు కూడా అదే కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అందరూ బాగుండాలి, నా సబ్స్క్రైబర్లు అందరూ చల్లగా ఉండు స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చక్కగా అంటే చక్కగా జరుగుతుంది మహాశివరాత్రి అయితే చాలా మనకి అందరికీ కూడా సంతోషాన్ని ఇచ్చింది. ఇంకా మనం ఎప్పుడైనా కూడా చాలా ఎంత ఇగో ఇప్పుడు వచ్చిండు చూడు, ఇగో జాక్సీ, మన జాక్షి బాబు వచ్చిండు. ఇవాళ అభిషేకం కూడా చేయించిన జాక్షి గారి పేరు మీద. ఇక చూడండి చక్కగా బొట్టు పెట్టుకొని బొట్టు పెట్టుకొని కంకణం కట్టుకుంటాడు జాక్షి బేబీ ఎప్పుడైనా. లాస్ట్ ఇయర్ మహాశివరాత్రి వీడియోలో కూడా పెట్టాము చూడండి. ఇక అప్పుడు ఇప్పుడు కంకణం కట్టడానికి అయితే వానికి కొంచెం టైం పడుతుంది అన్నట్టు, ఎందుకంటే అల్లరి అల్లరి చేస్తాడు. మరి శివయ్య ఎంత ముద్దుగున్నాడో చూడండి. ఇక చక్కగా విభూది వానికి పెట్టి జాక్షి బేబీకి ఇక నాకు ఏం పెడతారో మరి తినడానికి అనుకుంటుండే ఏమో.
జాక్స్ ఇక తినడానికి ఏమన్నా పెడతారనుకుంటుండు కావచ్చు. ఇక చక్కగా కంకణం ఎక్కడ కట్టిందో చూడండి ఈసారి. ఇక కాలికి అస్సలు కట్టనిస్తుండంటే ఎంత అల్లరి చేస్తాడంటే ఇక వెంటనే ఇట్లా తీసేయాలని చూస్తాడు. ఇక దేవుడైతే మంచిగా కనిపిస్తుండు, మంచిగా మొక్కుకుంటుండు బుధ శివయ్యకి. జాక్సీ మనందరి ఆశీర్వాదం కూడా మన జాక్సీకి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇక చక్కగానైతే పూజ మంచిగా జరుగుతుంది. ఎంత అంటే అంత మంచిగా జరిగింది పూజ, చాలా సంతోషంగా అనిపిస్తుంది. శివరాత్రి పండగ చాలా బాగా అనిపిస్తుంది. మీరందరూ కూడా నైట్ జాగరణ చేస్తున్నారా? మరి జాగరణ అంటేనే నైట్ అంతా నిద్రపోకుండా మేల్కొని ఉండడం అని అందరు అనుకుంటాము. కానీ జాగరణ అంటే ఒక్కసారి ఒక రోజులో ఈరోజు మహాశివరాత్రి అనే రోజు చాలా అద్భుతమైంది. అందుకని ఈరోజు ఒక్క పది నిమిషాలైనా ఆ మహాశివుడిని మనస్ఫూర్తిగా తలుచుకోవడం చూడండి ఎంత శ్రేష్టాతి శ్రేష్టమైన మనకి ఈరోజు జాగరణ మీరు చూస్తున్నారు. ఎంత మంచి అద్భుతమైన రోజున మనం ఒక పది నిమిషాలు శివుడిని మనసులో మనం ధ్యానం చేసుకోవాలన్నమాట. మన మనసులో మనం మాట్లాడుకున్నట్టు ఏమన్నా చెప్పేటివి ఉన్నా కానీ మన బాధలు, కష్టాలు, ప్రాబ్లమ్స్ అన్నీ దేవుడికి చెప్పుకోవచ్చు, మనం వినొచ్చు. అంత మనస్ఫూర్తిగా దేవుడితో మనం మాట్లాడుకోవచ్చు. జాగరణకి అదే అన్నమాట సంకల్పం బలం అంటాం కదా. ఇక చూడండి జాక్సిగాడికి మంచిగా మెడకు కూడా కడుతున్నాను అన్నమాట. మెడకు కూడా మనకి ఏంటంటే చేతుకు చేతుకు కట్టేస్తే తీసేస్తుండు కంకణం అని మెడకు కడుతున్నా ఫ్రెండ్స్. ఆశీర్వాదం కూడా ఇస్తున్నాము. చల్లగా చూడు శివయ్య అంటూ జాక్సీ బేబీ మొక్కుతున్నాడు మంచిగా. దేవుడు చూడండి ఎట్లా చూస్తుండు, అల్లరోడు కదా, అల్లరగో షేకండిస్తుండు. అల్లరి జాక్సీ వీడు, చాలా అల్లరి. వీని ఫుల్ వీడియో పెడతాను ఫ్రెండ్స్ ఒకసారి, చాలా అల్లరి ఇస్తుండు వీడు జాక్సీ బేబీ. ఇక చక్కగా దేవుని పండగ అయితే ఆనందంగా జరుగుతుంది, చక్కగా అంటే చక్కగా జరిగింది ఫ్రెండ్స్, జరుగుతుంది. ఇక మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను. పోను పోను వీడియోలో ప్రతిదీ కూడా మీరు మంచిగా చూస్తారు. ఎందుకంటే నేను మళ్ళీ జాగారం అని తెల్లారి మనకి తెల్లవారిది కూడా ఈ వీడియోలోనే పెట్టాను అన్నమాట. అంతా షార్ట్ కట్ షార్ట్ కట్ చేశాను అన్నమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ డే మళ్ళీ దీపావళి దీపాలు ముట్టించి దేవునికి హారతి ఇచ్చి అన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఇందులో పెట్టాను. అయిపోతుంది వీడియో ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. మంచిగా హారతించు హారతిచ్చి దేవుణ్ణి ఎత్తుకోవడం ఉంటుంది ఇప్పుడు. ఇక ఇప్పుడైతే తీర్థం పెడుతున్నా అందరికీ, దేవు అందరికీ పెట్టి నేను ఫస్ట్ తీసుకొని ఇక అందరికీ తీర్థం పెట్టి, తీర్థం తీసుకున్నాక ఈరోజు ఉపవాసం కనుక ఇక తీర్థం అన్నమాట. ఇక తీర్థం తీసుకున్నాక ఇక మీరు ఎవరైనా కూడా అంటే దండొక్క పొద్దున్నోళ్ళు ఏం తీసుకోరు ఈరోజు వాస్తవానికి. ఇంకా తీర్థము, పాలు ఇట్లా వాటర్ తాగుతారు. వాటర్ కూడా తాగకుండా ఉపవాసం ఉంటారు. కానీ ఫ్రెండ్స్ మనకైతే భగవంతుడు చెప్పడం లేదు, తప్పకుండా మీరు నీళ్లు తాగండి, పాలు తాగండి. ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు, పిల్లలకు పెడతాను. ఇక అన్ని రకాలు చేశాను కదా. ఏమంటారు, చిన్నప్పుడైతే సత్తులు అంచు, నువ్వుల సత్తు, పెసర సత్తు, కుడక సత్తు, బియ్యం సత్తు, ఇట్లా అన్నీగా శివరాత్రి పండుగ వచ్చిందంటే మహాశివరాత్రి రోజు ఇవన్నీ రెడీ ఉంటాయని చూస్తాం కదా. మరి మా పిల్లలు కూడా అట్నే చూస్తారన్నమాట. ఇవన్నీ అయితే రెడీగా పెట్టాను ఫ్రెండ్స్, చూడండి. ఇక ఏంటంటే మంచిగా దేవునికి పూజ అయితే చక్కగా జరిగింది. ఇక వీడియో కూడా దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్, అయిపోతుంది వీడియో కూడా. మరి మన శివయ్య ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్నే మనందరం కూడా ఇప్పటికంటే ఉన్నతంగా మంచిగా మన జీవితాలు మంచిగా జీవించాలని కూడా మనస్ఫూర్తిగా శివుణ్ణి కోరుకుంటున్నాను. జాగారం బాగుందా ఫ్రెండ్స్? చక్కగా ఎంతంటే నాకు చాలా హ్యాపీనెస్ ఉంది, చాలా సంతోషం ఉంది. అసలు నాకు టైం ఏర్పడతలేదు ఈరోజు, అస్సలు టైం ఏర్పడతలేదు, అట్లుందన్నమాట. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. అందుకని ఇక ఒక్క పొద్దు ఈ రోజు నుండి మనం నిష్టతో ఉంటాం కనుక పూజ ఇట్లా అయిపోయింది. ఇక చూడండి, ఇప్పుడు నేను ఇక హారతి ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నానో మీకు మీరు చూస్తారు నెక్స్ట్ మినిట్. హారతి ఇచ్చి దేవుణ్ణి ఎత్తుకోవడం ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఎందుకంటే దేవుణ్ణి ఎత్తుకుంటే ఇక కొంచెం తర్వాత మనం అంటే దేవుడిని కదిలించినాం అనుకోండి, ఇక తర్వాత టైం అనేది ఏ టైం అనేది ఎట్లున్నా పర్వాలేదు, మంచి టైంలో దేవుణ్ణి ఎప్పుడైనా కూడా ఎత్తుకుంటాం అని అంటాం కదా ఏ పూజకైనా. ఇట్లా మనస్ఫూర్తిగా హారతి ఇచ్చి దేవుడికి ఇక స్పెషల్ మన మహాశివరాత్రి లోని స్పెషలే ఇదని చెప్పుకోవచ్చు మనం. ఇక ఇప్పుడు దేవుణ్ణి కదిలించాలన్నమాట. మంచి గడియలల్లో మనం మంచిగా, ఎందుకంటే టైం అనేది మంచిగా ఉన్న గడియలనే మనం దేవుణ్ణి ఎత్తుకోవాలి ఎప్పుడైనా. లక్ష్మీ పూజలు, సత్యనారాయణ వ్రతాలు, ప్రతి ఏ పూజలోనైనా పూజ చేసిన తర్వాత చాలా టైం తర్వాత ఇప్పుడు దేవుణ్ణి కదిలిస్తాను చూడండి. మీరు మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మీరు కూడా ఇట్లా దేవుణ్ణి ఎత్తుకుంటారా? కామెంట్ చేయండి. నేనైతే ప్రతి సంవత్సరం ఇట్లా మంచి టైంలోన ఇట్లా దేవుణ్ణి కదిలిస్తానన్నమాట. మరి మీరు పన్నెండు తర్వాతనా పన్నెండు లోపలనా ఎట్లా కదిలించారో మీరే చెప్పండి, కామెంట్ చేయండి. ఇక చక్కగా నేనైతే దేవుణ్ణి ఎత్తుకున్నాను. మనం ఏ దేవునికైనా కూడా ఇగో మనకు ఇట్లా ఆచారం ఉందన్నమాట. మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను దేవునికి చక్కగా. ఇక ఏంటంటే రెండు రోజులు వెలిగింది ఫ్రెండ్స్ దీపం. ఇక తెల్లవారి పూజ చేశాను, కానీ నెక్స్ట్ డే దాకా దీపం ఉంది. ఎప్పుడు కూడా నాకు రెండు రోజులు వెలుగుతుంటుంది. ఇక చూడండి మనస్ఫూర్తిగా మహాశివుణ్ణి ఎట్లా పూజ చేసుకున్నామో చూడండి ఫ్రెండ్స్.
వీడియో అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు జాగరణ ఎలా చేశారు, మరి మీరు జాగరణలో ఏమేం పెట్టారు, ఇంకా నేనేమన్నా తక్కువ పెట్టినా, ఏమన్నా మర్చిపోయినా, మక్క కంకులు అయితే మర్చిపోయినా, మక్క కంకులు తీసుకున్నాను కానీ వేరే చోట మర్చిపోయినాను అని మరి ఏమేం పెట్టాలో ఇంకా కామెంట్ చేయండి. అట్నే మీ పూజ ఎలా జరిగింది అనేది కూడా కామెంట్ చేయండి తప్పకుండా. మరి అట్నే మన వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనకి మహాశివుడు చక్కగా మన ఆయన ఆశీర్వాదాలు ఉండాలి. ఇగో తెల్లారి.